హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది పచ్చడి ఎలానో చూద్దాం. మామిడికాయలు, అరటిపళ్ళు, తేనె, జీలకర్ర, కొత్త చింతపండు, బెల్లం మరియు వేపపూత. ఈ వేపపూతని కట్ చేసుకొని చక్కగా నలపండి. అలా నలపడం వల్ల కొమ్మలు అన్నీ నలపడం వల్ల ఇట్లా మొగ్గలు వేరుగా రేకులు వేరుగా వస్తాయి. నేనైతే చాట్లో వేసి దూసుకొని వేరు చేసుకున్నాను. ఈలోగా చింతపండు పులుసు రెండు టీ గ్లాసులు రెడీ చేసుకున్నాను. బెల్లం బెల్లం కరుగుతుంది. జీలకర్ర జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. తేనె తేనె కూడా ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. బెల్లం వేసుకున్న తేనె వేయండి, ఎందుకంటే తేనె రుచి వేరు కదండి. చక్కెరకేళి పండు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కలపండి. మా అమ్మ చేస్తూ ఉంటుందండి మేము చిన్నపిల్లలప్పుడు. మా అమ్మకి మేము మామిడికాయలు అవి అందిస్తూ ఉండేవాళ్ళం. వేపపూత రేకుల్ని కలుపుకోండి. వేపపూత తీసుకొచ్చి ఇవ్వడం మా అమ్మకి అలా హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళం. మా అమ్మ చేయటం చూసి మేము నేర్చుకున్నాం. మనం చేస్తూ ఉంటే కదండి మన పిల్లలు నేర్చుకునేది. ఇప్పుడు చాలామందికి ఉగాది పచ్చడి చేయటము రాదు, తినడం కూడా చాలామంది ఇష్టపడరు. కానీ చాలా ఆరోగ్యానికి మంచిదండి. మనం చెప్పి మన పిల్లలకి తినిపించాలి. మామిడికాయ తురుము కలుపుకోండి. తురుము పట్టిన మామిడికాయ కలిపాను. ఇంకొంచెం టేస్ట్ కోసం ఎండు ద్రాక్ష యాడ్ చేశాను. ఇప్పుడు పిల్లలు సరిగ్గా తినట్లేదని ఎండు ద్రాక్ష కూడా వేస్తున్నాను.
కానీ మా పెద్ద బాబుకి చాలా ఇష్టం అండి ఈ ugadi pachadi. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని మాత్రం నొక్కటం మర్చిపోకండి. మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలండి. Bye friends.